సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని బాలాజీనగర్లో శ్రీ వెంకటేశ్వర హరిహర క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వరుని ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న డీసీసీ అధ్యక్షులు నిర్మలా జగ్గారెడ్డి మరియు కౌన్సిలర్లు, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సహకారంతో ఆలయంలో ముక్కోటి ఏకాదశికి అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
సంగారెడ్డి పట్టణంలోని బాలాజీనగర్లో శ్రీ వెంకటేశ్వర హరిహర క్షేత్రంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీవెంకటేశ్వరుని ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న డీసీసీ అధ్యక్షులు నిర్మల జగ్గారెడ్డి, కౌన్సిలర్లు వెంకటరాజు, నవాత్ నాగరాజు మరియు భక్తులు, మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి సహకారంతో ముక్కోటి ఏకాదశికి అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు పి విష్ణువర్ధన్ రెడ్డి, కార్యదర్శి శివకుమార్, కోశాధికారి అనిల్ కుమార్, కమిటీ సభ్యులు శ్రీనివాస్, మధుసూదన్ రెడ్డి, శంకుంతలమ్మ, వెంకటేష్, విజయ్ శేఖర్ పాల్గొన్నారు.
భారము నీదే, భారము నీదే, వెంకటరమణ, వెంకటరమణ, మము కాపాడే, మము కాపాడే. భారము నీదే, భారము నీదే, భారము నీదే, మము కాపాడే, మము కాపాడే, మము కాపాడే, భారము నీదే, కాపాడే, పాడే, భారము నీదే, భారము నీదే, మము కాపాడే, మము కాపాడే, భారము నీదే, భారము నీదే, శ్రీనివాస, శ్రీనివాస, మము కాపాడే, మము కాపాడే, భారము నీదే, భారము నీదే, వెంకటరమణ, వెంకటరమణ, వేరణ, సంకటహరణ, వెంకటరమణ, వెంకటరమణ, సంకటహరణ, భారము నీదే, భారము నీదే. అనాథ రక్షక, ఆపద్బాంధవ, ఆపద్బాంధవ.
వెంకటరమణ, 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 వెంకటరమణ కాపాడే.
మేడం, ఓ మేడం గారు.
భక్త వత్సల, భక్త వత్సల, భక్త వరద, ఆపద్ బాంధవ.
బాలాజీ నగర్లో వెంకటేశ్వర టెంపుల్కి దర్శనం చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈరోజు వైకుంఠ ఏకాదశి, మరి స్వర్గంలో మరి అన్ని ద్వారాలు కూడా మూసేసి ఉత్తర ద్వారాన్ని దర్శనం చేసుకోవడం ప్రాముఖ్యత ఈరోజు. మరి మనం దేవుణ్ణి ఒకటే కోరుకుంటా ఏంటంటే ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలని, యావత్ దేశ ప్రజలందరూ కూడా మంచి ఉంచాలన్న భగవంతుని కోరుకోవడం. అలాగే ఈ ఆలయ కమిటీ మరి ఇక్కడ ఉన్న కౌన్సిలర్ గారికి మరి పెద్దలందరూ కూడా ఈ రోజు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఛాయ మన యొక్క శ్రీ హరిహర క్షేత్రము బాలాజీ నగర్ సంగారెడ్డి యందు వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనానికి ఈరోజు ఉదయము బ్రహ్మముహూర్తం నుండి వేలాది సంఖ్యలో మన యొక్క సంగారెడ్డి నియోజకవర్గం నుండి కాకుండా పరిసర ప్రాంతాల నుండి కూడా, సుదూర ప్రాంతాల నుండి కూడా స్వామివారి యొక్క దర్శనానికి ఉత్తర ద్వారం నుండి స్వామివారి దర్శనానికి వేంచేస్తున్నారు. సర్వదా వారందరికీ భగవంతుడు నిండు ఆశీస్సులు ఇచ్చి వారు అనుకున్న సంకల్పాలన్నీ నెరవేరే విధంగా భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని, వారి ప్రార్థనలన్నింటినీ నెరవేర్చాలని ఆ వైకుంఠ ధాముణ్ణి అందరం కమిటీ తరఫున అందరం ప్రార్థిస్తున్నాము. అలాగే ఈ యొక్క పర్వదినాన్ని సందర్భంగా ప్రతి సంవత్సరము ఏ విధంగా అయితే ధర్మానికి ముందుండి నడిపించి మన రథసారథి శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు మరియు వారి సతీమణి శ్రీ నిర్మలా మేడం గారు కూడా సర్వదా మాకు వెన్నంటి తోడ్పాటు అందిస్తుంటారు. ఈ ఆలయంలో ఏ కార్యక్రమాలు జరిగినా కూడా వైకుంఠ ఏకాదశి సందర్భంలో కానీ బ్రహ్మోత్సవాల సందర్భంలో కానీ వారు మాకు ఎప్పుడూ వెన్నంటి మమ్మల్ని ప్రోత్సహిస్తుంటారు. వారి యొక్క సహకారంతో వేలాది మంది ఈరోజు ఈ యొక్క ఆనందాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ యొక్క వాతావరణం ఏర్పడాలంటే ధనమూలం మిదం జగత్, ఏదైతే ధనం లేని పని కాదో అదే విధంగా ఈరోజు మాకు ఈ ధర్మాన్ని కాపాడే విధంగా మమ్మల్ని వెన్నంటి మా ఎమ్మెల్యే మా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, మా నిర్మల అక్క గారు, వారు సర్వదా మేమున్నా మీకు ఎందుకు అనే యొక్క భరోసాతోటే మేము ముందుకు వెళ్తుంటాము. వారు సర్వదా మాకు అన్ని విధాలు ఇలాగే మాకు తోడ్పాటు అందిస్తూ భక్తుల యొక్క సంతోషానికి మూల కారణము అవ్వాలని, సర్వదా వారికి కూడా వారి కుటుంబానికి కూడా భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉండాలని ఆ భగవంతుని మరొక్కసారి కమిటీ తరఫున ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.